హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక్కడ కనిపించే పిల్లలు మొత్తం వచ్చి మన సబ్స్క్రైబర్కి అయితే మొత్తం డెబ్బై పిల్లలు అనేది ఇప్పించాము. ఈ డెబ్బై పిల్లలు మనకి ఇటు ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి చూపిస్తాను. తర్వాత వచ్చి మన అన్న వాళ్ళు లోడ్ చేపిస్తున్నాను. లోడ్ అయిన తర్వాత ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడి ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి జత ప్రైజ్ ఎంత పడిందో నేను అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. ఒకసారి పిల్లలు అనేది మీకు నీట్గా చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి వాటి గురించి మాట్లాడుకున్న తర్వాత మిగతాయి చూపిస్తాను. ఈ మొత్తం టోటల్ వచ్చేసి వంద పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చేసి ఈ కట్ట వంద పిల్లలు. వంద పిల్లలు మనం సెలెక్ట్ పరంగా డెబ్బై పిల్లలు అయితే తీసుకున్నాం. ఈ డెబ్బై పిల్లలు మనకి ఏజ్ వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇప్పుడు వచ్చేసి మనకి వెనకాల అనేది ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ముందు వచ్చేసి మనకి four months four months five months పిల్లలు అయితే మనకి మొత్తం టోటల్ డెబ్బై పిల్లలు అయితే తీసుకున్నాం. ఈ డెబ్బై పిల్లలు లైవ్ వెయిట్ యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే ముందు తాడు అనేది కొంచెం చిన్న పిల్లలు ఉన్నాయి. వెనకాల అనేది మనకి పదహారు పదిహేడు కిలోలు అనేది పైన వస్తాయి. యావరేజ్ మీద మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నామో నేను అన్న వాళ్ళతో ఒకసారి లోడ్ చేస్తున్నారు కాబట్టి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది జత ప్రైజ్ ఎంత కొన్నామో అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడేస్తాను. పిల్లలు అనేది మీకు ఒకసారి చూపిస్తాను. మార్కెట్లోకి మనకి చెప్పాలంటే ఈ వారం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు చాలా ఎక్కువగా వచ్చున్నాయి. మార్కెట్ వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి బండికి మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళకి లోడ్ అనేది అయిపోయిన తర్వాత మనకి మార్కెట్ వీడియోస్ అనేది కూడా తీస్తాను. ఈ పిల్లలు అనేది మీకు ఒకసారి చూపిస్తాను brother. Four months five months ఈ కనిపిస్తున్నాయి. ఈ వెనకాల ఈ మొత్తం ఈ తాడు అక్కడ మనం ముద్రలు వేస్తుండే పిల్లలు మొత్తం టోటల్ వచ్చేసి మనకి డెబ్బై పిల్లలు వస్తాయి. ఒకసారి లైవ్ వెయిట్ అయితే పదిహేను పదహారు కిలోలు యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తాయి. సరే, ఎంత కొన్నాం అనేది నేను బండి లోడ్ అయిన తర్వాత అన్న వాళ్ళతో మనం ఒకసారి మాట్లాడిస్తాను. బండికి అనేది మనకి లోడ్ చేస్తున్నారు. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఈ కనిపించే ఫోర్ మంత్స్ ప్రతి పిల్ల మనకి కొమ్ము కొట్టిన పిల్ల. అవి వెనకాల అనేది మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఆ లైవ్ వెయిట్ చెప్పాను కదా, పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎంత కొన్నానో మనం అన్న వాళ్ళతో తర్వాత మాట్లాడదాం. అన్న ఇక్కడ వచ్చేసి మనకి ఎలక్షన్, మన ఆంధ్రాలో వచ్చి ఎలక్షన్ కోడ్ అయితే పడి ఉంది. ఇక్కడ మనకి అమౌంట్ అనే ప్రాబ్లం, ఇక్కడ చెక్కింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే వచ్చేవాళ్ళు మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఇక్కడ అతను రైతు నెంబర్ అనేది ఇస్తాం, అక్కడ అకౌంట్ నెంబర్ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ చెక్కింగ్ అవి ఉన్నాయి, కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మీరు అమౌంట్ అనేది తెచ్చుకోకపోయినా అకౌంట్ నుంచి మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఇక్కడ పిల్లలకు ఉన్న తర్వాత మనకి ఎంత అమౌంట్ ఏందనేది వాళ్ళ అకౌంట్కి అనేది పంపించవచ్చు. ఎందుకంటే ఎక్కువ మన తెలంగాణ సైడ్ నుంచే మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి ఇక్కడ డబ్బుల ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మన ఆంధ్రాలో ఎలక్షన్ కోడ్ పడింది కాబట్టి ఇక్కడ అమౌంట్ తీసుకొస్తే చెకింగ్ ఉంది అన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మీరు అమౌంట్ అనేది తీసుకురాలేకపోయినా అకౌంట్లో అక్కడ మీ వాళ్ళకి చెప్పేసి వచ్చారంటే ఇక్కడ మన పిల్లలు కుదిరిన తర్వాత ఇక్కడ వాళ్ళ అకౌంట్కి అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ చెకింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి. ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే నా ఫోన్ నెంబర్ కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ నేను ఫోన్లోనే చెప్తాను. మనకి బండి లోడ్ చేసిన తర్వాత ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఒక్క నిమిషం అన్న. బ్రదర్ మీ పేరు? సిద్ధార్థ్. సాగర్ రావు. మీ పేరు బ్రదర్? మధు. రాజు. అన్న ఎక్కడి నుంచి వచ్చాం వస్తారు అడ్రస్?
మేము Mallareddypet village village Gambhiraopet mandal, Sircilla district, Telangana state state నుంచి మేము యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా వెంకీ గారి ఛానల్ చూడడం జరిగింది.
Mallareddypet village, okay, Sircilla district, Telangana state.
ఆ వెంకీ గారితో మేము కాంటాక్ట్ అయ్యి మేము వస్తామని ఒకరోజు ముందుగా చెప్పాము. చెప్తే రండి అన్నయ్య, మీరు మీకు మంచి పిల్లలు ఇప్పిస్తా, రీజనబుల్ రేట్ అన్నారు. అన్న ప్రకారమే మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత మేము మార్కెట్ అంతా తిరిగినాం, రేట్లు చాలా చెప్పిండ్రు. తర్వాత వెంకీ గారిని కలిసినాం. కలిసిన తర్వాత వాళ్ళు మాకు రీజనబుల్ రేట్లనే తక్కువ రేట్లకే ఇప్పించారు. మాకు పూర్తి సాటిస్ఫాక్షన్ ఉన్నది.
ఓకే అండి,
మేము సంతోషంగా వెళ్తున్నాం. మేము మొదటిసారి వచ్చినా కూడా, మేము ఇక్కడ కొత్త, మొదటిసారి వచ్చినా కూడా మాకు ఏం మోసాలు కానీ అటువంటి ఏం జరగలేదు. మేము చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాం.
ఓకే అన్నయ్య.
వాస్తవానికి మేము ఐదు వందలు ఐదు వందలు తీసుకోవాల్సి ఉంది, ఐదు వందల పిల్లలు తీసుకోవాలి పొట్టేలు.
ఐదు వందల పిల్లలు కావాలి అనుకున్నాను. ఓకే
కానీ ఇప్పుడు స్టార్టింగ్ అని చెప్పేసి సెవెంటీ తీసుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తా వస్తాం. ఐదు వందల పిల్లల దాకా మేము వెంకీ ద్వారానే తీసుకోవాలని మేము తీసుకోవాలని డిసైడ్ అయినాం. ఆయన సర్వీస్ కూడా మాకు, ఆయన మాట తీరు అన్నీ బాగా నచ్చినాయి. మేము thank thankful to Venky.
okay okay sir, okay. మొత్తం మనం ఇప్పుడు ఒక్క నిమిషం, మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
మేము మొత్తం డెబ్బై రెండు పిల్లలు తీసుకున్నామండి.
డెబ్బై రెండు పిల్లలు తీసుకున్నాం. ఈ జోడీ ఎంత పడింది మనకి?
జోడి పద్నాలుగు వేల తొమ్మిది వందలు జోడి పడింది.
పద్నాలుగు వేల తొమ్మిది వందలు జోడీ పడింది. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు
Four months four four months five months పిల్లలు మంచి కొమ్మెళ్ళినాయి, మంచి హెల్తీగా ఉన్నాయి.
హెల్దీగా ఉన్నాయి మనకి. వీటికి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత వీటికి పీపీఆర్ వ్యాక్సిన్, అది మీరు నాకు కాల్ చేయండి.
ఓకే.
మీకు ఏదైనా డౌట్ ఉన్నా నేను చెప్తా. మీకు ఒకవేళ అవగాహన లేకపోయినా ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి మీరు నాకు కాల్ చేయండి. నెక్స్ట్ వీక్లో వచ్చారంటే ఈసారి డీసీఎం పెట్టుకుందాం. అంటే ఈ డెబ్బై పిల్లలు కాబట్టి మనం ఈ బండికి సెట్ అయిపోయినాయి.
అవును అవును.
నెక్స్ట్ డీసీఎం అనేది పెట్టుకుందాం. ఓకే సార్, మీరు వెళ్ళి నూట యాభై పిల్లలు తీసుకుందాం.
డీసీఎం అంటే నూట యాభై పిల్లలు తీసుకున్నాం.
ఓకే, నెక్స్ట్ మనం నెక్స్ట్ వీక్ ముందు రోజు కాల్ చేయండి. ఇంకొక విషయం, ఇక్కడ అమౌంట్ గురించి అది కూడా మీరు నేను మీరు కాల్ చేసినప్పుడు చెప్పాను.
అమౌంట్ గురించి కూడా మేము ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ముందే వెంకీ గారితో అడగడం జరిగింది.
ఓకే అండి,
జరిగితే వెంకీ గారు మాకు ఏమని చెప్పారంటే, మీరు అకౌంట్లో డబ్బులు ఉంచుకోండి, అక్కడ చెక్ ఇచ్చేసి రండి, నాది బాధ్యత, నేను మీకు పిల్లలు కొనిచ్చిన తర్వాత పంపించేస్తా, నా నా నమ్మకం మీద మీరు ట్రాన్స్ఫర్ చేయండి, దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పారు.
అవునండి.
ఆ ప్రకారమే మేము వితౌట్ క్యాష్ వచ్చామండి, ఓన్లీ ఫుల్ లేకుండానే వచ్చామండి.
ఇక్కడ మనకి
ఇక్కడ కొన్న తర్వాత మనకు వెంకీ గారి నమ్మకం మీదనే గొర్రెలు పంపించడం జరిగింది. మేము పోయిన తర్వాత డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పినాము, ఇంత ఇంకా చెయ్యలేదు.
ఓకే అండి, ఓకే అండి,
పదిన్నర బ్యాంక్ టైం వరకు చేస్తాం.
ఓకే అండి, ఓకే. నేను ఒకసారి మన అన్న వెళ్తాడు కాబట్టి కొంచెం బండిలో అతను నేను చెప్తాను. ఓకే అండి, మనం తర్వాత మనం మాట్లాడదాం. ఓకే అండి. ఇంకొక విషయం, మనం
చెప్పండి.
మీరు నెక్స్ట్ వీక్లో వచ్చేటప్పుడు కూడా క్యాష్ అనేది తీసుకురావద్దు. ఏదైనా కానీ మీరు అక్కడ మనకి అకౌంట్ ఓకే నెక్స్ట్ వీక్లో కూడా మీరు వచ్చేటప్పుడు క్యాష్ అనేది తీసుకురావద్దు. ఎందుకంటే మీకు చెకింగ్ కూడా చాలా దగ్గరలో ఆపుంటారు, మీ కారు కూడా నాలుగు దగ్గరలో ఆపారు.
అవును, నా- నాలుగు సార్లు ఆపారు.
ఎందుకంటే మనం రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి రైతులకు నేను చెప్తాను, మీకు ఇక్కడ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసే విధంగానే మాట్లాడతాను. నెక్స్ట్ వీక్ వచ్చే రోజు నాకు ఒక రోజు ముందు రోజు అనేది కాల్ చేయండి. ఓకేనా?
Okay, thank you thank you Venky గారు.
okay okay ఓకే అండి, ఓకే అలాగే. ఓకేనే, మనకైతే మన సార్ వాళ్ళతో మాట్లాడిచ్చాను కదా. ఈ వరంగల్ అదే సిరివెల్ల నుంచి అయితే మన తెలంగాణ నుంచి అయితే వచ్చారు. మొత్తం టోటల్ డెబ్బై రెండు పిల్లలు తీసుకున్నాం. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పద్నాలుగు వేల తొమ్మిది వందలకైతే ఇప్పించాను, రీజనబుల్ రేట్కే ఇప్పించాను. లైవ్ వెయిట్ కూడా పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో ఒకసారి డ్రైవర్తో మాట్లాడుతాను. ఎందుకంటే డెబ్బై రెండు పిల్లలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. అతను కొంచెం చెప్పి పంపించాలి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి బండికి అనేది పంపించాలి. మళ్ళీ నా మాట్లాడుతున్నావా? పోనా? సరే సరే మాట్లాడలే. సరే, ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు నాకు బుధవారం గురువారం కాల్ చేసి రండి. ఎందుకంటే మనకి గూడూరు మార్కెట్లో పిల్లలు కావాలనుకో ముందు రోజు అనేది, ఇక్కడ విలేజ్లో కావాలనుకున్నప్పుడు శుక్రవారం తప్ప ఎప్పుడైనా రావచ్చు మీరు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్ మనీ ప్రాబ్లం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అమౌంట్ అనేది ఎలక్షన్ కోడ్ పడడం వల్ల మనకి ఇక్కడ మనీ అనేది చెకింగ్ అనేది ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం మీరు అకౌంట్లో అనేది తీసుకొచ్చుకోండి. విలేజ్లోకి వస్తే రైతు అకౌంట్కి అనేది మార్పిస్తాను. ఇక్కడ మన గూడూరు మార్కెట్కి వచ్చినా అలాగనే మన వాళ్ళ అకౌంట్కి అనేది ట్రాన్స్ఫర్ చేద్దాం. అన్న మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అడ్రస్?
గూడూరు నుంచి వరంగల్.
గూడూరు నుంచి సిరివె సిరిసిల్ల.
ఆ, సిరి సిరిసిల్ల సిరిసిల్ల
సిరిసిల్ల.
సిరిసిల్ల ఎన్ని కిలోమీటర్లు వస్తుందో కిలోమీటర్లకి మనం ఇరవై రూపాయలు లెక్కన పంపిస్తున్నాం ప్రతి బండి. కొంచెం పిల్లలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు అక్కడ ఆపుకుంటూ, అన్న కూడా ఉంటాడు, ఆపుకుంటూ చూసుకుంటూ ఒక రోజు జాగ్రత్తగా వెళ్ళు. ఓకేనా? ఓకేనా?
ఆ- ఆ రిసిప్ట్ ఇవ్వండి, ఒక ఫోటో.
ఆ రిసిప్ట్ ఆ రిసిప్ట్ ఇవ్వండి. ఓకేనే. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం డెబ్బై రెండు పిల్లలు. మన సబ్స్క్రైబర్ ఇంకా ఒక వంద పిల్లలు కావాలని నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక్కొక్కరికి బండి ఇలా బయటకు పంపించిన తర్వాత మిగతా వాళ్ళకనేది ఇప్పించాలి. ఆ వంద పిల్లలు కూడా వెళ్ళిన తర్వాత మాట్లాడి పంపి టైం ఇప్పుడు మనకి ఎనిమిదిన్నర అవుతుంది కాబట్టి ఇంకా వంద పిల్లలు మన సబ్స్క్రైబర్ చూపించాలి. అవి మనం అవి తీసుకున్న తర్వాత లోడు అయిన తర్వాత వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిస్తాను. మన బండి అనేది ఈ బండిని పంపిస్తే ఇంకా నెక్స్ట్ బొలెరో డీసీఎం అనేది పంపించాలి. ఓకే, ఇంతతో ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.